Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను గత 2 రోజుల ముందైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు ఏ విధంగా జమ అయిందో అదేవిధంగా ఇక్కడ రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు ఈ యొక్క డబ్బులను అందించాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం మనకు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ 2000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా రైతు భరోసా డబ్బులను ఇచ్చేందుకు కూడా మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటికే వానాకాలం సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే అందించడం జరిగింది, ఎకరానికి 6000 రూపాయల చొప్పున. ఇప్పుడు మళ్ళీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించి వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ముఖ్యంగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ను షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలంటే అన్ని ఎకరాలకు కూడా మనకి ఇక్కడ రైతు భరోసాను అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే వానాకాలం సీజన్ ద్వారా రైతు భరోసాను అందించినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి రైతు భరోసాను అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో అంతకంటే ముందుగానే ఇక్కడ మనకు రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు రావడానికంటే ముందు తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రైతన్నులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి 21వ విడత 2000 రూపాయలను ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. మరి ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే విడుదలైపోయింది కాబట్టి ఎవరైనా సరే ఇంకా పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా ఒకసారి మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అక్కడ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి, అర్హత ఉంటే. అర్హత లేదు అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవాలి. ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇట్లా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులు అయితే వస్తాయి. పీఎం కిసాన్ డబ్బులు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి మీరు పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ వచ్చిందంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వచ్చినట్లే అనమాట. ఇక దీంతో ఈ పీఎం కిసాన్ ముగిసింది కాబట్టి పీఎం కిసాన్ డబ్బులు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి కాబట్టి మనకి ఇక రైతు భరోసా పైన ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ రైతు భరోసా ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తే రైతులకు మరింత మేలు జరుగుతుందన్నమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా మనకు యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. గతంలో వానాకాలం సీజన్లో ఏ విధంగా రైతు భరోసా ఇచ్చారో అదేవిధంగా మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా రైతులకు పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యాసంగి రైతు భరోసాకు సంబంధించి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పీసీ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా అయితే వస్తుందన్నమాట. పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పీఎం కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పిఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పిఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.